కేటీఆర్ కూడా అర్థం చేసుకోవాలి. వారు లీడర్షిప్లో టీఆర్ఎస్ పార్టీ మొన్న టూ థౌజండ్ నైన్టీన్లో కారు సారు పదారు అని చెప్పి ఆయన పెద్ద పెద్ద ఫోటోలు పెట్టుకున్నాడు. ఏడు పార్లమెంట్ సీట్లు ఓడిపోయినాడు. తర్వాత ఇరవై మూడులో కూడా నేనే ముఖ్యమంత్రి అవుతానని చెప్పి వారు ప్రచారం చేసుకున్నాడు. కానీ ప్రజలందరూ కూడా వారి టీఆర్ఎస్ పార్టీని గద్దె దించింది. మళ్ళీ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో ఇరవై నాలుగులో డిపాజిట్ లేకుండా టీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. గ్రాడ్యుయేట్లోనైతే క్యాండిడేటే పెట్టారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఓడిపోయిన తర్వాత కేటీఆర్ లీడర్షిప్ ఏముందో, ఆయన ఫెయిల్యూర్ లీడర్షిప్ అని చెప్పి మళ్ళొకసారి నిరూపించడం జరిగింది. ఇప్పుడు నిజంగా కా టీఆర్ఎస్ పార్టీని ఎవరు లీడ్ చేస్తారు, ఏం చేస్తారు అని చెప్పి ఆ టీఆర్ఎస్ పార్టీలో చర్చ జరిగింది, జరుగుతుంది. కవిత గారు మీరు అన్నట్టు వాళ్ళు విమర్శలు చేస్తున్నారు, వారు వారు దానికి సమాధానం ఇచ్చుకోవాలి. మేము కూడా ఏదైతే కవిత వారి విమర్శలు చేస్తుందో దాంట్లో నిజాలు ఉంటే డెఫినెట్లీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది.